హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. మేము హైదరాబాద్కి వచ్చిన వేళ విశేషమేమో కానీ మేము వెళ్ళే ప్లేస్లో తప్ప మిగతా ప్లేస్లలో వర్షం పడుతూ ఉంది. మేము ఉన్న ప్లేస్లో మాత్రం వెదర్ చాలా కూల్గా ఉంది. ఈ చల్లని సాయంత్రం పూట ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్దామనేసి అయితే బయలుదేరాము. మేము ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యింది ఈవినింగ్ టైం అన్నమాట. ఈవినింగ్ టైంలో ట్రాఫిక్ ఎక్కువగానే ఉంటుంది, అందుకే మాకు కొంచెం లేట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం చీకటిగా అయిపోయింది అన్నమాట. ఈ అంబేద్కర్ స్టాచ్యూ పెట్టిన తర్వాత ఈ వైపు రావడం ఇప్పుడే అవుతుంది. అలాగే కొత్త సచివాలయం కూడా చూడొచ్చు కదా అనేసి అనిపించింది. ఈ స్టాచ్యూ దూరం నుండి చూస్తేనే ఇంత అందంగా కనిపిస్తుంది, దగ్గర నుండి చూస్తే ఇంకెంత బాగా కనిపిస్తుందో అనిపించింది. కానీ అది కొంచెం వేరే రూట్లో వెళ్ళాలి, దగ్గరగా వెళ్ళాలి అంటే. మేము ట్యాంక్ బండ్ దగ్గరికి చేరుకునేసరికి పూర్తిగా చీకటి అయిపోయింది. బుద్ధుడి స్టాచ్యూ అయితే సరిగా కనిపించడం లేదు. చుట్టూ లైట్ల వెలుతురు చాలా బాగుంది ఈ రోడ్ అయితే. డే టైంలో వస్తే బుద్ధుడి విగ్రహం చాలా బాగా కనబడేదేమో. ఇంత చీకటైనా సరే ఇక్కడ లైటింగ్ అయితే సూపర్గా ఉంది. సచివాలయం చాలా బాగా కనిపిస్తుంది. ఈ ప్లేస్లో కాసేపు టైం స్పెండ్ చేసి నెక్స్ట్ అమరవీరుల స్తూపం చూద్దామనేసి వెళ్తున్నాము. ఇక్కడి నుండి కొంచెం దూరం నడిచి ముందుకు వెళ్తే కనిపిస్తుంది అమరవీరుల స్తూపం. మేము ఇక్కడికి వచ్చింది బోనాల టైంలో కదా, అందుకు కావలసిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఒక పెద్ద బెలూన్ అయితే కట్టారు. దాన్ని చూస్తే అర్థమైంది రేపు ఇక్కడ ఏదో ప్రోగ్రాం జరుగుతుంది అనేసి. దానికి కావాల్సిన ఏర్పాట్లు అయితే ఇక్కడ రెడీ చేస్తున్నారు. అటువైపుగా లోపలికి వెళ్దామని అనిపించింది, కానీ అప్పటికే చీకటైపోవడం వలన లోపలికి అలో చేయలేదు మమ్మల్ని అయితే. ఇక్కడికి చిన్నపిల్లలతో వచ్చిన వారు టైం స్పెండ్ చేయడానికి ఇక్కడ పార్కు కూడా ఉన్నది. ట్రాఫిక్ లేకపోతే కొద్దిగా ముందు వచ్చేవాళ్ళం, అప్పుడు వచ్చేది ఉంటే ఈ పార్కులో ఉండేవాళ్ళం. ఇటు చూడండి, సెల్ ఫోన్లో ఫోటో దిగిన వెంటనే ఒక సెకండ్లో మన ఫోటో వస్తుంది కదా, అలాంటిది ఇతను ఎంత కష్టపడి డ్రాయింగ్ వేస్తున్నారో. ఫోటోలో ఎలా ఉందో యాజ్ it is అలానే వేస్తున్నారు. ఎంతో ఏకాగ్రతగా చక్కగా గీస్తున్నారు. ఒక డ్రాయింగ్ వేయడానికి అతనికి ఒక గంట నుంచి రెండు గంటలు పడుతుందట. మంచి కళా నైపుణ్యం గలవారని అనిపించింది. అక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళినట్లయ్యేది ఉంటే చిన్నపిల్లలకు కావాల్సిన బొమ్మలు అయితే చాలానే అమ్ముతున్నారు.
సచివాలయం దగ్గర లైటింగ్ అయితే ఎక్కువగా ఉంది. ఆ లైటింగ్లో ఇంకా సచివాలయం చాలా బాగా కనిపిస్తూ ఉంది. అక్కడ నుండి కొంచెం ముందుగా నడుచుకుంటూ వెళ్ళామంటే అక్కడే అమరవీరుల స్తూపం కనిపిస్తుంది. అది దీపం ఆకారంలో కట్టడం చాలా బాగుంది. ఆ దీపానికి కింద చిప్ప ఆకారంలో పెట్టినటువంటిది బ్లాక్ స్టోను. అందులో ఈ వచ్చిపోయే బండ్ల లైట్ల వెలుతురులు అయితే కనిపిస్తున్నాయి. అక్కడ సపరేట్గా ఒక రోడ్డు ఉందా అని అనిపిస్తుంది అటువైపు చూస్తే. ఇక్కడ దాకా వచ్చి తిరిగి తిరిగి అలసిపోయిన వారికి అయితే ఆకలి తీర్చుకోవడానికి చాలానే అమ్ముతున్నారు ఇక్కడ. వాటిని తింటూ అటు ఇటు కాసేపు అలా తిరిగామంటే టైం ఇట్లే గడిచిపోతుంది. ఈ ప్లేస్లో కొంచెం జనాలు ఎక్కువే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఫుడ్కు సంబంధించినవన్నీ అమ్ముతున్నారు కాబట్టి తినడానికైతే ఈ వైపుగా వస్తూ ఉన్నారు. అన్నీ ఒకే చోట ఉండడం వల్లనో ఏమో కానీ ఈ ప్లేస్లో ఫొటోస్ దిగడానికి అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వచ్చిన వారందరినీ చూస్తే అలాగే అనిపించింది నాకైతే. అంతా బాగానే ఉంది కానీ అలసిపోయి సేద తీరుదామని వచ్చిన వారికి స్వచ్ఛమైన గాలి పీల్చడానికి అయితే ఇక్కడ లేదు. ఇక్కడ చూడడానికి అంబేద్కర్ స్టాచ్యూ, సచివాలయం, అమరవీరులకు గుర్తుగా నిర్మించినటువంటి స్తూపం ఇవన్నీ బాగానే అనిపిస్తున్నాయి. కానీ ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చేసరికి ఆ వాటర్ నుండి వచ్చే స్మెల్ మాత్రం చాలా బ్యాడ్ ఫీల్ కలిగిస్తుంది. ఎక్కువసేపు అక్కడ ఉండలేకపోయాము. అప్పటికే టైము నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది. ట్రాఫిక్ మాత్రం అలానే ఉంది బిజీ బిజీగా. మార్నింగ్ టైంలో వచ్చిందంటే బుద్ధుడి విగ్రహం బాగా కనబడుతుండేనేమో. అలాగే బోటింగ్ చేయడానికి కూడా వీలవుతుండే. కానీ ఇప్పుడు నైట్ టైం కూడా బాగానే అనిపిస్తుంది. ఎప్పుడు కూడా పగలు చూసేవాళ్ళం, ఈసారి మాత్రం నైట్ చూస్తున్నాం ట్యాంక్ బండ్. ఈ ప్లేస్లో ఎంతసేపు కూర్చున్నా టైం ఇట్లే గడిచిపోతున్నట్లుగా అనిపిస్తుంది. అప్పటికే ట్వెల్వ్ థర్టీ దాటిపోతుంది. ఇక ఇంటికి వెళ్ళాలనేసి అయితే బయలుదేరాము. మార్నింగ్ టైంలో లేచేసరికి మా దగ్గర అయితే పిట్టలు అవోటి ఇవోటి శబ్దాలు చేస్తూ చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తే ఈ పావురాల శబ్దం కూడా అట్లానే ఉంది. వాటికి కాసిన్ని గింజలు వేసి వాటర్ కూడా అందుబాటులో పెట్టారన్నమాట.
అలా రోజు పెడుతున్నారేమో, అవి ఇక్కడికి అలవాటైపోయినట్టుగా ఉన్నాయి. ఈరోజు కొద్దిగా షాపింగ్ చేద్దామనేసి త్వరగా రెడీ అయిపోయాము. అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి షాప్కి అయితే రావడం అయింది. ఈ సీజన్లో ఎక్కడ చూసినా ఆషాఢం శ్రావణం డిస్కౌంట్ సేల్స్ అని నడుస్తున్నాయి కదా, ఓసారి చూసేద్దామని అనిపించింది. కేజీ సేల్ కూడా ఉందంట ఇక్కడ. ఆ కేజీ సేల్ పెట్టిందంతా ఓల్డ్ స్టాకే అని అనిపించింది. కేజీ సేల్ కాకుండా కొంచెం ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇచ్చేటి క్లాత్ క్వాలిటీ బాగా అనిపించింది. ఈ శారీస్ని కూడా డిస్కౌంట్లో ఇస్తున్నారు. డిస్కౌంట్లో ఈ శారీ ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ చెప్పారన్నమాట. ఈ శారీస్ వచ్చేసి లైట్ వెయిట్లో ఉండి క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఈ చీరలను ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అలాగే చూస్తూ ఉంటే టైం ఇట్లే గడిచిపోయింది. మేము మా ఇంటికి వెళ్ళడానికి బస్ టైం అయిపోతుంది అనేసి గబగబా అయితే బయటకు వచ్చేసి క్యాబ్లో వెళ్దామని అనుకున్నాం. త్వరగా వెళ్ళొచ్చు కదా అనేసి మెట్రో స్టేషన్కి అయితే రావడం అయింది. మాలాగే అందరు అనుకున్నారేమో, ఇక్కడైతే రష్ ఎక్కువగానే ఉంది. ఈ మెట్రో ట్రైన్ అయితే మనం వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే త్వరగా తీసుకెళ్తుందని, అలాగే టైం కూడా సేవ్ అవుతుంది కదా అని అనిపించింది. ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.